Madam Hyderabad constitution నుంచి నిలబడుతుంది కదా మేడం, మీరు ఎలా సపోర్ట్ చేస్తారు మేడం?
ఈ మధ్య మేడం చాలా పాపులర్ అయ్యారు. ఆమె చాలా గుణశీలి, త్యాగశీలి, భక్తిభావం, ఇది మేము చాలా ఇన్స్పిరేషన్ అయ్యాము ఎంతో మహిళలకు ఒక మోటివేషన్ చేయడం వల్ల. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే మోదీ గారికి చాలా చాలా ధన్యవాదాలు, thank you so much. మాకు ఈ యొక్క పార్లమెంటరీ క్యాండిడేట్ మనకు madhavi latha మేడంని మనకు ఇచ్చినందుకు. తను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళింది, కుల మత భేదాలు లేకుండా అందరినీ తన యొక్క సొంత సోదరి సోదరుమల్ని అన్నట్టు తను దగ్గర తీసుకొని ప్రేమ భావన చూపిస్తూ తను ఈ యొక్క సొసైటీలో, ఈ యొక్క hyderabad లో ఎలాంటి డెవలప్మెంట్ చేయాలని ముందుకు ఒక కంకణం అనేది కట్టుకున్నది. ఆమె ఇప్పుడు చాలా ఎలా హార్డ్ వర్క్ చేస్తుంటే నిరంతరము చాలా అవర్స్ టైం ఇస్తున్నారు, చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరిని బాగా ఆస్వా వాళ్ళని ప్రేమతోటి ఇట్లా తీసుకుంటున్నారు. వాళ్ళని డెవలప్మెంట్ గురించి, ముఖ్యంగా మహిళల గురించి, అలాగే పిల్లల యొక్క ఎడ్యుకేషనే కానీ, మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆమె ఏది చేసినా చెడు ప్రయోగాలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎప్పుడు రైట్ తీసుకొని ఇలా ఆమెని ఎప్పుడు రాంగ్ వేలో చూపించాలని, అట్లాంటి వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఇస్తా అన్నది కదా. ఇప్పుడు రాబోయే రోజుల్లో దానికైతే మేము చాలా thanks చెప్పాలి, ఎందుకంటే అలాంటివి ఎక్కడ రాకూడదు అసలు. ఇంకేంటిదంటే ఆమె మాకు ఎంత మంచిగా అంటే ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళు డీటెయిల్గా ఒక పండు ఒలిచి తీసి నోట్లో పెట్టే విధంగా బాగా మళ్ళీ ఒక క్వశ్చన్ చేయకుండా మీడియా వాళ్ళకే కానీ ప్రతి ఒక్క లీడర్స్కే కానీ ఎలాంటి ఆచు చిన్న చిట్కా ఎలాంటి మిస్టేక్ కాకుండా మాకు ఒక మంచి ఇన్స్పిరేషన్ లాగా తీసుకెళ్తుంది. భగవంతుని పట్ల భక్తితో పాటు మనిషి లోపల ఎలాంటి ఒక ఏమంటారంటే స్వార్థం అనేది లేకుండా, స్వార్థం స్వార్థం ఉంటే మనిషి ముందుకెళ్ళరు. అట్లాంటిది ఎంతో కొంత ప్రతి ఒక్కరికి సమయం తీసి క్యాంపింగ్కి రమ్మనేసి ఆస్వాదిస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి మేము చాలా thank you చెప్పాలి.
ఓకే అక్క, గత నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఏం డెవలప్ జరిగింది?
ముందు ఏం లేకుండే చాలామందికి ఇప్పుడు చూస్తున్నారు కదా, మైనార్టీ వాళ్ళకి వాళ్ళకు చాలా సంతానం ఉన్నది, మళ్ళీ వాళ్ళకి చదువు సంధ్య, సొసైటీలో ఎలాంటి ఒక చెత్త చెదారంతో మురికివాడలు ఇవన్నీ ఉన్నాయి మనం చూస్తున్నాము. మొన్న కూడా చిన్న వర్షం వచ్చింది నిన్న, ఆ వర్షము మొత్తం చాలా డిస్టర్బెన్స్ అయింది ట్రాఫిక్లో కానీ. చాలామంది గత జీవితంలో ఎంతోమంది మోర్లు ఓపెన్ అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అయితే వ- అట్లాంటి రోడ్సే కానీ అక్కడ ఒక సొసైటీలో మెయిన్ old city క్లీన్ చేయాలని ఒక కంకణం కట్టుకున్నారు తను.
అంటే ఇప్పటి వరకు అక్కడ మార్పు ఏం జరగలేదంటారు?
జరిగిండొచ్చు కానీ చాలా తక్కువ, అది మా దాకా రాలేదు. ఎందుకంటే మేము కూడా స్మగ్లింగ్ ఏరియాలో వెళ్ళినాము, తర్వాత ఫేస్ చేసినాము ఫేస్ చేసినాము అక్కడ కూడా మాకు బొట్టు కార్యక్రమం చేసినాము. ఇంతకు ముందు కూడా జరిగిన ఎలక్షన్స్ క్యాంపింగ్ కూడా మేము లేడీస్ వెళ్ళినాం బొట్టు కార్యక్రమానికి. అక్కడ కూడా మాకు బ్యాడ్ వర్డ్స్ చెప్పడము, ఎలగొట్టడము, ఇక్కడ రావద్దు అని బ్యాడ్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడినారు. మేము కూడా ఒక ఓపిక చేసుకున్నాము, ఎందుకంటే ఇక ముందు మాకు ఒక ఆదిశక్తి పరాశక్తి రా రాకూడదా రాబోదా అనేసి. కానీ మాకు నిజంగా మోదీ గారికి అందుకే thank you చెప్పాలి. ఎందుకంటే మేడము ఇప్పుడు మనకు ఉన్నది ఆదిశక్తి పరాశక్తి లాగా నించున్నది, ఆమె అనుకున్నది సాధిస్తుందని మొత్తం విశ్వమంతా ఎదురు చూస్తున్నది. ఆమె గురించే ప్రతిరోజు ప్రతి ఒక్క కుటుంబం మాట్లాడుకుంటున్నారు.
ప్రజల మేడం పైన ఉన్న స్పందన ఎలా ఉంది? అంటే ఇప్పుడు మీరు మేడం ఎంత పాదయాత్ర చేస్తారు కదా, మేడం ఇప్పుడు ట్రెండింగ్లో ఒకటి ఉంది మేడం, ప్రజలు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉన్నారు. ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఉన్నారు, ఎలాగైనా మాధవిలత మేడం వస్తారు.
ఈసారి బయట బయట కూడా అందరు ప్రజలు ఈసారి గెలుపు ఖాయమే అంటారు.
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఫస్ట్ నమ్మకం అనేది మన నుండి రావాలి, మన మన నుండి రావాలి, మన కుటుంబంలో నుండి రావాలి. వస్తే సమాజం అంతా మార్చనీకే ఆమె కంకణం కట్టుకున్నారు. అట్లాంటి తన కోసం కాదు, ఏదైనా చేంజ్ చేయాలని. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు, భగవంతుడు సాక్షాత్ రారు, భగవంతుడు ఎవరో రూపంలోనే పంపిస్తారు. అందుకే ఒక వినాశనం వినాశనం చేయడానికి ఒక ఆదిశక్తి పరాశక్తి మన ముందు ఉన్నది కాబట్టి తనని మేము ప్రతి ఏళ్ళలా మేము సపోర్ట్ ఉంటూ ముందుకు వెళ్దామంటూ కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Okay, thank you.